Nellore నగరంలోని స్థానిక ప్రెస్ క్లబ్ నందు National Right to Information Act Protection Force National Human Rights Protection Commission జాతీయ అధ్యక్షుడు షేక్ జిలానీ షేక్ జిలానీ మాట్లాడుతూ నేడు రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి, మండల స్థాయి కమిటీలను ఏర్పాటు చేశామని వారికి నియామక పత్రాలు అందజేస్తున్నట్లు తెలియజేశారు. రాష్ట్ర అధ్యక్షులుగా చిలుకూరు సాయి ప్రసాద్ రెడ్డి, ఉపాధ్యక్షులుగా మురారి మధు, అలాగే జిల్లా స్థాయి, మండల స్థాయి కమిటీలను నియమించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో సభ్యులు పాల్గొన్నారు.
లోగోలు దానికి తీయనే అంటే ఎవరే
ఎంతండి పని ప్రతాప్ రెడ్డిది అదేంటి లెటర్ ఇవ్వండి, అపాయింట్మెంట్ లెటర్.
నా ఒకసారి చూడండి.
ప్రతాప్ రెడ్డి లెటరు
ఏదో ఒకటి పట్టుకున్నా అదే కనిపిదా?
అదేనా? ప్రెసిడెంట్గా ఉన్నాను. గతంలో నేను వేరే ఆర్గనైజేషన్లో పనిచేసిన అనుభవం ఉంది. మూడు సంవత్సరాలు చేశాను. ఆ మూడు సంవత్సరాలలో నేను ప్రభుత్వానికి దాదాపుగా నూట యాభై కోట్ల రూపాయల ప్రాపర్టీని పట్టించాను. అవినీతి పరులంతా ఎంఆర్ఓలు కానీ, కాళహస్తి ఎంఆర్ఓని కానీ రిమూవ్డ్ ఫ్రమ్ సర్వీస్ చేయించాను. గూడూరు ఎంఆర్ఓ గీతావాణిని కూడా రిమూవ్డ్ ఫ్రమ్ సర్వీస్ చేయించాను. ఆమె కాడి నుంచి ప్రాపర్టీ నూట యాభై కోట్ల రూపాయల దాకా రికవరీ చేశాను. ఆ అనుభవంతోనే నేను గత మూడు సంవత్సరాల నుంచి కేంద్ర ప్రభుత్వానికి నేను సొంతంగా పెట్టుకోవాలని చెప్పి under under by government of India అనుమతితో, ప్రైవేట్ ఆర్గనైజేషన్ కాదు ఇది, గవ సెంట్రల్ గవర్నమెంట్ అనుమతితోనే పదమూడు సర్టిఫికేట్లు జారీ చేశారు కేంద్ర ప్రభుత్వం విత్ కొలాబరేషన్ సెంట్రల్ గవర్నమెంట్తో. నేను ఈ టీం ఫామ్ చేసి మండల స్థాయి నుంచి, జిల్లా స్థాయి నుంచి, రాష్ట్ర స్థాయి నుంచి తెలంగాణలో కూడా రెండు పోస్టులు ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చున్నారు. దీనిదంతా ఏంటంటే కరప్షన్ లేకుండా మనల్ని నమ్ముకున్న పేదల కోసం మన దగ్గరకు వచ్చే ఏ పనినైనా సరే మనం వాళ్ళకి సహాయం అందించి పని చేయాలని, ఓన్లీ సేవ సేవా కార్యక్రమాలు చేయాలి. అట్లా కాకుండా అవినీతిగా ప్రవర్తిస్తే నేను ఇటువంటి పోస్టులు ఇచ్చినప్పుడు వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకొని మొత్తం వాళ్ళకి జారీ చేసినటువంటి ఐడి కార్డులు కానీ, వాళ్ళకి అపాయింట్మెంట్ లెటర్లు కానీ మొత్తం తీసుకొని వాళ్ళ మీద క్రిమినల్ కేసులు కూడా కంటెంప్ట్ చేసేదానికి కూడా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అంకిత భావంతో పనిచేసి ప్రజలకు సేవ చేస్తూ మీ మీ కార్యక్రమాల్లో మీరు నిమగ్నులయ్యి సమాజ సేవలో పాల్గొనాలని చెప్పి నేను దీన్ని స్థాపించడం జరిగింది. ఎక్కడా కూడా చెడ్డ పేరు లేకుండా ఇప్పుడు నేను ఇస్తున్నటువంటి కమిటీ మెంబర్లందరికీ కూడా ప్రతి ఒక్కరు కూడా ఎక్కడా మచ్చ లేకుండా పనిచేయాలని చెప్పి చిత్తశుద్ధితో చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడికి వచ్చినటువంటి మీడియా ప్రతినిధులకు, ఎలక్ట్రానిక్ మీడియా అందరికి కూడా నా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. దీంట్లో స్టేట్ ప్రెసిడెంట్గా చిల్లకూరు సాయి ప్రసాద్ రెడ్డిని నియమించడం జరిగింది.
ఆయన తన మనోభావాల్ని మీతో పంచుకుంటారు.
అందరికీ నమస్కారం. నా పేరు చిలకూరు సాయి ప్రసాద్ రెడ్డి. ఈరోజు National Right to Information Act Protection Force, National Human Rights Protection Force కమిషన్కి ఏపీ స్టేట్ ప్రెసిడెంట్గా నన్ను నాపై నమ్మకం ఉంచి మా ఎస్కే జిలానీ బాషా గారు, డాక్టర్ జిలానీ బాషా గారు ఈ బాధ్యతలు నాకు అప్పగించడం జరిగింది. భవిష్యత్తులో నాకు ఇచ్చినటువంటి బాధ్యతల్ని సక్రమంగా నిర్వహిస్తానని, అదేవిధంగా నాతో పాటు ఉన్నటువంటి మిగతా సభ్యులందరినీ కలుపుకొని ముందుకు పోతానని తెలియజేసుకుంటూ, ఈ నమ్మకాన్ని మా అందరిపై నుంచి ఉన్నటువంటి మా జిలానీ బాషా గారికి మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, దీన్ని స్థాపించడమే కాకుండా ఆయన గతంలో కూడా ఎన్నో, మీకు ఇది ముందుగానే చెప్పాడు, ఎన్నో పోరాటాలు చేశారు, కొన్ని థ్రెట్స్ కూడా ఎదుర్కొన్నారు. అయినప్పటికీ సమాజ సేవలో చేయడంలో, పేదలకి అండదండగా ఉండడంలో, ఎక్కడైనా కరప్షన్ జరుగుతుంటే దానికి అడ్డుకట్ట వేయడంలో ఆయన ఎక్కడ కూడా వెనక్కి తగ్గలేదు. కాబట్టి ఆయన కష్టానికే ఈ ఫలితం అనేసి ఈరోజు కేంద్ర ప్రభుత్వం కొలాబరేషన్స్తో రావడం అనేది ఒక మంచి పరిణామంగా తీసుకుంటూ, భవిష్యత్తులో కూడా ఆయనకి కానీ ఆయన స్థాపించినటువంటి దీనికి కానీ ఎలాంటి చెడ్డ పేరు లేకుండా మా కమిటీ మెంబర్స్ అందరం కూడా కలిసి పనిచే పేద ప్రజలకు కానీ ఎవరన్నా న్యాయబద్ధంగా ఉన్నటువంటి, చట్టబద్ధంగా ఉన్నటువంటి పనులు కూడా చేసుకున్న వాళ్ళు కూడా మేమందరం సహాయ సహకారంగా ఉంటామని చెప్పేసి తెలియజేసుకుంటూ మరొకసారి ఇక్కడికి వచ్చినటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
నా పేరు మురారి మధు. నేను రాష్ట్ర హ్యూమన్ రైట్స్ ఉపాధ్యక్షుడిగా నన్ను డాక్టర్ ఎస్కే జిలానీ బాషా గారు నియమించినారు. అదేవిధంగా జిల్లా స్థాయి సమ జిల్లా స్థాయి మండల కార్యవర్గాన్ని, మండల స్థాయి కార్యవర్గాన్ని కూడా ఈరోజు nellore ప్రెస్ క్లబ్లో నియమించడం జరిగింది. అందరూ తమ తమ పనుల్లో నిమగ్నమయ్యి డాక్టర్ జిలానీ బాషా గారికి ఎటువంటి చెడ్డ పేరు తీసుకురాకుండా తమ పనులు తమను చేసుకొని జాగ్రత్తగా ఉంటారని తెలియజేసుకుంటూ, జిలానీ బాషా గారికి మా మీద ఇట్లా జాతీయ రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా ఇచ్చిన దానికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కూర్చోండి.